Welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఏంటో శనగలను అయితే చూస్తుంది అనుకుంటున్నారా? శనగలను అయితే బాగా నానబెట్టాలి. నానబెట్టి ఇలా అయితే వడగట్టుకోవాలి. శనగలతో అయితే వడలు అయితే తయారు చేస్తున్నాను. ఎలా తయారు చేయాలని వీడియోలో అయితే చూస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇవి కచ్చా పచ్చగా అయితే పేస్ట్ చేసుకొని అందులో మనము ఇంకా వడగట్టుకున్న శనగలను అయితే వేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా అయితే మిక్సీ పట్టేసాను. ఇందులో అయితే ఇంకా శనగలు అయితే వేసేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా శనగలను కూడా కచ్చా పచ్చాగా అయితే ఇలా మరీ మెత్తగా మరీ పరకగా కాకుండా పట్టుకోవాలి. ఇలా అయితే మిక్సీ అయితే పట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇందులో మనం అయితే ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేసి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా సన్నగా కట్ చేసి అయితే వేసుకోవాలి మనం తీసుకున్న పిండికి తగ్గట్టుగా అయితే. ఇంకా ఇందులో అయితే పుదీనా, కొత్తిమీర కూడా అయితే వేసేసుకోవాలి. ఇంకా ఎంత బాగా వేసుకుంటే అంత టేస్ట్ అయితే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంక నేను పుదీనా కొత్తిమీర కూడా వేసి అన్నీ బాగా కలిపేస్తున్నాను. చూడండి, ఇంకా పిండి అంతా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇంక ఇలా అయితే ఒత్తుకొని మనం వడల్లాగా అయితే చేసుకొని ఇంకా ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిపోతూ ఉంది. ఇంకొంచెం అయితే వేసి చూసుకున్నాను. ఇంకా ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది. ఇంకా మనం చేసుకున్న ఇంకా వడల మిశ్రమాన్ని అయితే ఇంకా చిన్న చిన్న వడలుగా అయితే వేసేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఇంకా ఆయిల్లో వేసేసుకోవాలి. అన్నీ అయితే చిన్న చిన్నగా చేసి ఇంకా బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. పైన క్రంచీగా లోన మెత్తగా అయితే చాలా బాగా అయితే వచ్చాయి వడలు అయితే. నేను ఫస్ట్ టైం చేశాను, ఎలా వస్తాయి అనుకున్నాను, కానీ చాలా బాగా టేస్ట్ అయితే వచ్చినాయి. చూడండి, మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇంక శ్రావణ మాసం కదా, శనగలతో అయితే అమ్మవారికి చాలా ఇష్టం కదా అండి. ఇంకా శనగలు ఇంట్లో ఉన్నాయని చెప్పి ఇలా వడలు అయితే తయారు చేశాను ఫ్రెండ్స్. చూడండి, చాలా మంచిగా అయితే వచ్చాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చాక ఇంకా మనమైతే ఇంకా తీసేసుకోవాలి. చూడండి, ఇంకా అన్ని వడలు అయితే చాలా బాగా ఫ్రై అయిపోయాయి. పైన అయితే క్రంచీగా, లోనైతే సాఫ్ట్గా అయితే చాలా టేస్ట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మనం అంతా అయితే ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. చూడండి, వేడి వేడిగా ఇంకా వడలు అయితే తయారైపోయాయి.